అదేవిధంగా రైతులందరికీ ఒక విజ్ఞప్తి, మీరు కూడా అందరూ సహకరించాలి. సహకరించి ఒకవేళ ట్రాన్స్పోర్ట్ వేయింగ్లో కానీ ట్రాన్స్పోర్టేషన్లో కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే మా వరకు తీసుకోవాల్సింది నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం. Thank you sir. Next మన mla గారికి మాట్లాడాల్సి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వ తరఫున ఈ వరి కొనుగోలు కేంద్రం మరియు జొన్నల కొనుగోలు కేంద్రం సెంటర్ను ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వం రైతుకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా మద్దతు ధర ప్రకటించి జొన్నలు కానీ వరి కానీ సేకరించడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలుసు, ఇంకొకటి మార్పు ఒకటి చేయడం జరిగింది. ఎక్కువ మంది రైతులకు సన్న వడ్లు పెట్టి ప్రోత్సహించాలి అని చెప్పేసి, ఎందుకంటే క్వింటల్ కాడ 500 రూపాయలు బోనస్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలా చోట్ల సన్న వడ్లు పండించి బోనస్ కూడా పొందడం జరిగింది. తర్వాత ఇంకొకటి ముఖ్యంగా ప్రతిష్టాత్మకంగా ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం. ఎందుకంటే మనము బీదవాడు కూడా సన్న బియ్యం తినాలి. ఎందుకంటే ఈ దొడ్డు బియ్యం అన్నీ కూడా 60% మంది తినకుండా బయటకు అమ్ముకొని మరి సన్న బియ్యం కొనే విధంగా చేస్తూ ఉన్నారు. దాంతో రీసైక్లింగ్ కూడా అవుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ నష్టం జరుగుతున్న ఉద్దేశంతో వారికి లాభం చేకూర్చాలని సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ కూడా ప్రభుత్వము తరఫున సన్న వడ్లు పండియాలని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటా ఉన్నాం. మళ్ళీ ఇంకొకటి, ఈ జొన్నలు చాలా బోర్లు ఎండిపోయి ఆరుతడి పంటలలో జొన్నలు పండిస్తూ ఉన్నారు. జొన్నలు కూడా 25, 26 క్వింటాళ్ళు వస్తూ ఉన్నాయి ఎకరానికి. కానీ మనము ప్రభుత్వం తరఫున 8 క్వింటాలే కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది. గౌరవనీయులు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకోకపోతే వారు కూడా ఖచ్చితంగా పెంచుదామన్నారు. మేము 20 యావరేజ్గా 20 క్వింటాలు ఒక ఎకరానికి ఇవ్వాలన్నాం. కానీ 20 ఎక్కువైతాయంటే కనీసం 18 అని అడిగినాం. కానీ 14, 15 క్వింటాలు త్వరలోనే మేము ఆర్డర్ ఇస్తామని చెప్పేసి. కాకపోతే ఇది రైతుల గురించి చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ గత సంవత్సరము కొన్న జొన్నలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం గోడౌన్లలో ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎక్కడ అవసరం పడుతుంది జొన్నలు అని అంటే కూడా ఎక్కడ కూడా కొనుగోలు చేయడానికి రెడీ లేరు వాళ్ళు. సుమారు 200 కోట్ల రూపాయలు ప్రభుత్వ అగ్రికల్చర్ మినిస్టర్ దృష్టికి తీసుకొని పోతే వారు సానుకూలంగా స్పందించారు, తర్వాత కొనుక్కోవడం జరుగుతుందని చెప్పారు. కాకపోతే మళ్ళీ ముందు ముందు జొన్నలు వేయకుండా ఉండండి, చెప్పండి రైతులకు. జొన్నలు వేస్తే జొన్నలు దేనికి కూడా లాభం అయితే లేవు. అవి జొన్నలతో ఇంకోటి మొలాసిస్ తయారు చేస్తుంది, ఇదే ఇథనాల్. ఇప్పుడు అది కూడా తయారు చేయడం లేదు. దాన్ని కూడా వేరే విధంగా ఇథనాల్ తయారు చేయడానికి వేరే విధంగా తయారు చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని అవసరం పడతలేదు. కాబట్టి అయితే మీరు మక్క కన్నా పోండి, లేదంటే ఇప్పుడు పామ్ ఆయిల్కి చాలా డిమాండ్ ఉంది, మనం దిగుమతి చేసుకుంటా ఉన్నాం. ఎంతో మనము ఫారిన్ కరెన్సీకి, ఫారిన్ కంట్రీస్కి పే చేయాల్సి వస్తుంది. ఆయిల్ సీడ్స్ అందరు బంద్ చేసిండ్రు, కుసుమలు లేవు, నల్ల కుసుమలు లేవు, ఇవన్నీ నూనె గింజలే మొత్తము, పల్లీలు లేవు, పల్లీలు అసలే లేవు. కాబట్టి ఇవన్నిటికీ బదులుగా మనం పామ్ ఆయిల్ ఏదైతే ఉన్నదో పామ్ ఆయిల్కి కొంటా ఉన్నారు. కాబట్టి మన దగ్గరనే పండించుకోవాలి, మన దగ్గరనే పామ్ ఆయిల్ ఉత్పత్తి చేయాలని చెప్పేసి అక్కడ సిద్దిపేటలో ఒక ఫ్యాక్టరీ, తర్వాత జహీరాబాద్లో ఒక ఫ్యాక్టరీ ప్రపోజల్ పెట్టడం జరిగింది.
పెద్దగడ విజయ వీరప్ప. పెద్దగడ విజయ కందుకూరు రాజగోపాల్, దౌరు పోచమ్మ, కందుకూరి పోచమ్మ, దౌరు పోచమ్మ, దౌరు పోచమ్మ, బేకరీ సునీత, బేకరీ సునీత, యాటకారి హనుమంతు, కోలపల్లి యాటకారి హనుమంతు.
అందరికి నమస్తే. జర ఉండేది మంచిగా చూసుకోండి.